రాజధాని ఫైల్స్ సినిమాతో జగన్ రెడ్డి వెన్నుల్లో వణుకు పుడుతోందని chittoor జిల్లా కుప్పం నియోజకవర్గం టీడీపీ నేతలు చలపతి, గోపాలప్ప అన్నారు. కుప్పం telugu desam party కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఒక్క సినిమాను చూసి ముఖ్యమంత్రి భయపడడం చరిత్రలో ఇదే తొలిసారి అని ఎద్దేవా చేశారు. రైతుల బతుకు చిత్రంపై తీసిన సినిమాను అడ్డుకునే నీచ స్థితికి జగన్ ప్రభుత్వం దిగజారిందని మండిపడ్డారు. చంద్రబాబు నాయుడు మహోపవేతంలా ప్రారంభించిన అమరావతిని కావాలని అడ్డుకున్నారని, వేల మంది రైతుల త్యాగాలను బుడిదలో పోసిన పన్నీరు చేశాడన్నారు.
సపోర్ట్ చేసిన ప్రతిపక్షంగా ఉన్న అసెంబ్లీలో సపోర్ట్ చేసిన ఈ ముఖ్యమంత్రి మళ్ళా ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యాళ్ళకి యూటర్న్ తీసుకోవడం జరిగింది. ఈయన ఎప్పుడు కానీ మాట మీద నిలబడే మనిషి కాదు. ఎందుకంటే ఈయన నిజం చెప్పేది కూడా తెలియదు ఈ ముఖ్యమంత్రికి. నిజం చెప్పిండాడంటే వీణ తల 1000 ముక్కలు అవుతుందని చెప్పి ఇప్పుడు ఈ మధ్యనే కూడా మీడియాలో వస్తూ ఉంది. అందుకు వీణ ఇప్పుడు ఈ సినిమా రాజధాని సినిమా చూస్తే వీణ ఒంటిలో వణుకు పుట్టింది. ఎందుకంటే రైతులందరూ కూడా చైతన్యవంతమవుతారు, ప్రజలు చైతన్యవంతమవుతారు, వీనికి ఏడ మనుగడ లేకుండా పోతుందో అని చెప్పి అక్రమంగా కోర్టుకు వెళ్ళాడు. అదేవిధంగా కోర్టు ఆర్డరు ఇవ్వకపోతే కూడా వీళ్ళ పోలీసు వాళ్ళ ద్వారా, వీళ్ళ బలగము సిబ్బంది ద్వారా థియేటర్లకు వెళ్ళి జనాలంతా బయట పంపించి వాళ్ళ డబ్బులు ఇచ్చి థియేటర్లు మూపించేస్తూ ఉన్నాడు. కావున ఈ జగన్మోహన్ రెడ్డి తెలుసు.
రాజకీయాన్ని అసెంబ్లీ జరుపుతూ తర్వాత అమరావతిలో రైతులు 34,000 మంది రైతులు కూడగట్టి సుమారు 32,000 ఎకరాలని అక్కడ సేకరించి రాజధాని కట్టి అక్కడ ఈ రోజుకి అదే రాజధానిలో పరిపాలిస్తున్న ముఖ్యమంత్రి తెలియదా వీరికి? మూడు రాజధాని పేర్లు చెప్పి కర్నూలు, విశాఖపట్నము, విజయనగరం అనుకొని చెప్పుకొని ఈరోజు కూడా ఆ అసెంబ్లీ కూడా కట్టలేదు, ఏది కట్టలేదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు విడిపోయిన రాష్ట్రం ఉంటే కూడా కష్టాలతో ఉన్నా కూడా రైతులంతా ఉమ్మడి రైతులంతా చేర్చి వనుకూర్చి 36,000 ఎకరాలు సేకరించి రాజధాని కట్టి రైతులకంతా ఎంతో వాళ్ళకి.
నమస్కారాలు. అమరావతిలో 34,000 మంది రైతులు మన ఆంధ్ర రాష్ట్రానికి ఒక రాజధాని వస్తుందంటే ఎంతో సంతోషంతో స్వచ్ఛందంగా ఏమీ కూడా ఆశించకుండా కొన్ని వేల ఎకరాలు ఇవ్వడం జరిగింది. దాన్ని ఈ సైకో జగన్ అడ్డుపడ్డాడు. నారా చంద్రబాబు నాయుడు గారు యావత్ భారతదేశం కూడా గర్వించే విధంగా ఒక రాజధాని నిర్మించాలంటే ఆయన అభిమతాన్ని ఈ యొక్క జగన్ రెడ్డి గారు అడ్డుకోవడం జరిగింది. వేలాది మంది రైతులు త్యాగాలను కూడా బూడిదలో పోసిన కన్నీరులాగా చేశాడు ఈయన, ఈ మూర్ఖుడు. అమరావతి రైతులు ఉసురు పోసుకున్నాడు. వేరువేరు ప్రాంతాల్లో మూడు రాజధానులు కడతానని ప్రజల్లో అంతా కూడా ఒక వైషమ్యాలు తెప్పించి మతాలకి ఒక ఉన్మాదంతో పనిచేసి ఎక్కడా కూడా రాజధాని లేకుండా చేశాడు. 4 సంవత్సరాల నుండి అమరావతి రైతులు ఒక ఉద్యమంలా వాళ్ళ బాధలను చెబుతూ ఉంటే కనీసం వాళ్ళు గోడు పట్టించుకోకుండా ఒక ఉన్మాదిలాగా ప్రవర్తించినటువంటి ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. 3 రాజధానుల పేరుతో ప్రజలంతా కూడా ఈరోజు మోసగిస్తున్నాడు తప్ప ఆయన చేసింది ఏమీ లేదు.